ఒకే ఒక్క చిన్న ఉపాయం వందల ప్రాణాలను ఎలా కాపాడిందో తెలుసా? ఈరోజు మనం తెలుసుకోబోయే కథ సరిగ్గా ఇదే. ఎప్పుడైనా ఆలోచించారా, నిజానికి ఏది గొప్పది? కండబలమా లేక పదునైన తెలివా? పదండి, ఈ కథలో ఆ సమాధానాన్ని వెతుకుదాం.
అవును, కథ మన ముందుంచే అసలైన ప్రశ్న ఇదే. ఓ పెద్ద ప్రమాదం ఎదురుగా వచ్చి నిలబడిందనుకోండి, అప్పుడు కేవలం బలముంటే సరిపోతుందా? లేదంటే దాన్ని ఎదుర్కోవడానికి అంతకంటే పదునైన ఆలోచన ఏమైనా కావాలా? ఈ కథే మనకు దారి చూపిస్తుంది.
సరే, మరింకా కథలోకి వెళ్ళిపోదామా? అసలు ఈ ప్రమాదం రాకముందు ఆ చెరువు ఎలా ఉండేది? ఎంత ప్రశాంతంగా, ఎంత అందంగా ఉండేదో ఒక్కసారి చూద్దాం. ఒక్కసారి కళ్ళు మూసుకొని ఊహించుకోండి. చుట్టూ పచ్చని చెట్లు, మధ్యలో స్వచ్ఛమైన నీటితో మెరిసిపోతున్న ఓ అందమైన చెరువు. అందులో రకరకాల రంగురంగుల చేపలు అన్నీ ఎంత సంతోషంగా, స్నేహంగా కలిసిమెలిసి జీవిస్తున్నాయో. వాటికంటూ ఓ చిన్న ప్రపంచం ప్రశాంతంగా ఏ బెంగా లేకుండా సాగిపోతోందనమాట.
అయితే ఆ చేపలన్నింటిలోనూ బుజ్జి అనే ఓ చిన్న చేప ఉండేది. పేరుకు చూడ్టానికి చిన్నదే కాని దాని ఆలోచనలు మాత్రం చాలా పెద్దవి. అది కేవలం వాటికి స్నేహితుడు మాత్రమే కాదు, ఓ రకంగా చెప్పాలంటే వాటి నమ్మకమైన నాయకుడు. ఏ కష్టం వచ్చినా ముందుండే బుజ్జి అంటే మిగతా చేపలన్నింటికీ ప్రాణం.
కాని అంతా ప్రశాంతంగా సాగిపోతున్న ఆ జీవితం ఎంతో కాలం నిలవలేదు. ఎవరూ ఊహించని ఒక పెద్ద ముప్పు వాళ్లవైపు దూసుకొస్తుంది. అవును, ఇక్కడే కథ అసలైన మలుపు తీసుకోబోతోంది.
అలాంటి ఒక రోజు ఉదయం బుజ్జికంట ఒక భయంకరమైన దృశ్యం పడింది. ఏంటంటే, కొందరు జాలర్లు వాళ్ల చేతుల్లో పెద్ద పెద్ద వలలు నేరుగా వాళ్ల చెరువువైపే నడిచొస్తున్నారు. వాళ్లను చూడగానే ఆ చెరువులోని ప్రశాంతతంతా ఒక్కసారిగా మాయమైపడింది. దాని స్థానంలో భయం వచ్చి చేరింది. ఇక పరిస్థితి చేయి దాటిపోయింది. ఇదిప్పుడు ఆ చేపలన్నింటికీ జీవన్మరణ సమస్య. ఆ పెద్ద వలను చూస్తుంటే వాటినుంచి తప్పించుకోవడం అసాధ్యమనిపిస్తోంది. వెంటనే ఏదో ఒకటి చేయాలి, లేదంటే అందే కథ ముగిసిపోయినట్టే. ఆలోచించడానికి అస్సలు సమయం లేదు.
మిగతా చేపలన్నీ భయంతో అటూ ఇటూ పరుగులు పెడుతుంటే వాటి నాయకుడు బుజ్జి మాత్రం చాలా ప్రశాంతంగా ఆలోచించడం మొదలుపెట్టింది. ఇప్పుడు బలంతో పని జరగదు, తెలివిని వాడాలి అని నిర్ణయించుకుంది. సరిగ్గా ఇక్కడే కథ మొత్తం మారిపోయింది.
వెంటనే బుజ్జి చేపలన్నింటినీ ఒకచోటికి పిలిచి తన ఉపాయం చెప్పింది. స్నేహితులారా, వినండి. మనం ప్రాణాలతో బయటపడాలంటే ఒకటే దారి. ఆ జాలర్లిక్కడికి వచ్చేసరికి మనమంతా చనిపోయినట్టు నీటిమీద కదలకుండా తేలుతూ ఉండాలి.
వినడానికి వింతగా ఉన్నా ఆ ఆలోచనే వాళ్ల చివరి ఆశ.
ఆ ప్లాన్ వినడానికి సింపుల్గానే ఉంది కదా, కాని దాన్ని ఆచరణలో పెట్టడం చాలా కష్టం. మొదటిది, జాలర్లు వచ్చేదాకా ఓపిక పట్టాలి. వాళ్ళు రాగానే అస్సలు కదలకుండా ఊపిరి బిగపట్టి నీటిమీద తేలాలి. అచ్చం చనిపోయిన చేపల్లా కనిపించాలి. ఒక్కరు చేసినా లాభం లేదు, అందరూ కలిసికట్టుగా చేస్తేనే ప్లాన్ వర్కౌట్ అవుతుంది.
సరే, ప్లాన్ అయితే రెడీ. ఇప్పుడు దాన్ని అమలు చేసే సమయం వచ్చేసింది. చేపలన్నీ తమ ప్రాణాలను పణంగా పెట్టి ఒక పెద్ద నాటకానికి సిద్ధమయ్యాయి. మరి ఇది సక్సెస్ అవుతుందా? జాలర్లు చెరువుగట్టు దగ్గరకు వచ్చేశారు. వాళ్ళు రావడం చూసి చేపలన్నీ ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయలేదు. బుజ్జి చెప్పినట్టే చేశాయి. ఒక్కసారిగా చెరువు మొత్తం నిశ్శబ్దంగా మారిపోయింది. ఎటు చూసినా కదలిక లేకుండా నీటిమీద తేలుతున్న చేపలే. ఆ నిశ్శబ్దంలో అంతా ఉత్కంఠగా ఎదురుచూస్తున్నాయి. ఇప్పుడు చూడండి, ఇక్కడే అసలు మ్యాజిక్ జరిగింది. ఒకే సంఘటన, కాని రెండు వేర్వేరు కోణాలు. చేపల వైపు నుంచి చూస్తే ఇది ప్రాణాలు కాపాడుకోవడానికి వేసిన ఓ అద్భుతమైన ప్లాన్. అదే జాలర్ల కంటికెలా కనిపిస్తోందంటే అదొక దురదృష్టకరమైన రోజు. ఎందుకంటే చెరువంతా చచ్చిన చేపలే ఉన్నాయి. వాళ్లు నమ్మించగలిగిన ఈ భ్రమే చేపల అసలైన విజయం.
నీటిమీదలా తేలుతున్న చేపల్ని చూసి జాలర్లకు నీరసమొచ్చేసింది. ఒకరి ముఖం ఒకరు చూసుకొని, అరెరే, ఏంటిది, ఈ చేపలన్నీ చచ్చిపోయి ఉన్నాయి, వీటిని తీసుకెళ్లి మార్కెట్లో ఏం చేస్తాం, ఎవ్వరూ కొనరు అనుకున్నారు. అంతే, వలలు వెయ్యాలన్న ఆలోచన కూడా మానుకుని వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. వాళ్ల నిరాశే ఈ చేపల ప్రాణాలను నిలబెట్టింది.
చూశారా, ఒకే ఒక్క చిన్న ఐడియా వందల కొద్దీ చేపల ప్రాణాలను ఎలా కాపాడిందో? ఇది నిజంగా అద్భుతం కదూ! జాలర్ల బలం ముందు బుజ్జి తెలివి ఎలా గెలిచిందో మన కళ్లకు కట్టినట్టు చూపిస్తోంది ఈ సంఘటన. ఒక చిన్న ఆలోచన ఎంత పెద్ద ప్రభావాన్ని చూపగలదో చెప్పడానికి ఇంతకంటే మంచి ఉదాహరణ ఉంటుందా?
మొత్తం మీద ఈ కథ మనకు ఒక ముఖ్యమైన నీతిని నేర్పుతోంది. ఇంతకీ ఈ కథ ద్వారా మనం గ్రహించాల్సింది ఏంటి?
ఈ కథ మనకు చాలా స్పష్టంగా చెప్పే విషయం ఒక్కటే. అదేంటంటే, బలం కంటే తెలివే గొప్పది. కష్టమొచ్చినప్పుడు కంగారు పడిపోవడం కాదు, ధైర్యంగా తెలివిగా ఆలోచించాలి. సరైన టైంలో వేసే ఒక చిన్న తెలివైన అడుగు ఎంత పెద్ద ఆపదైనా సరే మనల్ని గట్టెక్కిస్తుంది. ముగించే ముందు ఒక చిన్న ప్రశ్న. మన నిజ జీవితంలో లేదా చరిత్రలో చూసుకున్నా ఇలా తెలివి బలాన్ని ఓడించిన సందర్భాలు ఎన్నో ఉంటాయి కదా. చాలా శక్తివంతమైన శత్రువును సైతం ఒక మామూలు ఆలోచన ఓడించిన సంఘటనలు గుర్తు తెచ్చుకోండి. ఆ సమాధానాలు బహుశా మన చుట్టూనే, మనలోనే దాగి ఉండొచ్చు.
ఈ కథ నచ్చితే neethi kathalu వైటీను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఫాలో చేయండి.